హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఆరగాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాం. చాలా బాగుంటుంది. వేడి అన్నంలో వేసుకొని ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీటిని రకరకాలుగా పిలుస్తారు పేరు, ఆరగాకరకాయ, బోడ కాకరకాయ అంటారు. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఇది దీన్ని సన్నగా కట్ చేసుకొని కర్రీ చేసుకుందాం మనం. చూసేయండి. ఇవి మా చిన్నప్పుడు అండి పొలాల్లో బాగా ఉండేవి. ఇప్పుడు పొలాల్లో అయితే అసలు కనిపించట్లేదు కాకరకాయలు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పొలం వెళ్ళినప్పుడు ఈ కాకరకాయలు తీసుకొచ్చి కూర చేసేవాళ్ళు, చాలా బాగుండేది. అన్నీ ఇలాగా కట్ చేసుకుందాం ముక్కలుగా. చిన్న సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు, ఎలాగైనా కట్ చేసుకో మీకు నచ్చినట్టుగా. ఇదిగోండి, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకుందాము. వీటిని కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. ఇప్పుడు కాకరకాయ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టిద్ది. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుంటున్నాను. కట్ చేసుకున్న కాకరకాయ వేసుకున్నాను. దీన్ని ఒకసారి తిప్పుకున్నాము. హైలో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయని వేయించుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా వేగిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మగ్గడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇదిగోండి, ఇంకొకసారి తిప్పుకుందాము. చూసారా, కాకరకాయ ముక్కలు వేగాయి కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ముందే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మొత్తం కూర అంతా మెత్తగా అయిపోయిద్ది. అందుకనే ఈ కాకరకాయ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు వెల్లుల్లి కారం చేసుకున్నాము. నేను ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కారం వేసుకుంటున్నా, టూ స్పూన్స్ కారం వేసుకున్నా, జీలకర్ర వేసుకుంటున్నా, ఉప్పు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మనం ఇలా దంచేసుకున్నాము. ఎల్లిపాయ కారం చేసేసుకున్నాను. ఇలాగ దంచి పెట్టుకోవాలి, మరి మెత్తగా చేసుకోకూడదు. ఇలా చేసి పెట్టుకుందాం. పసుపు వేసుకుంటున్నా చిటికెడు, కరివేపాకు. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకుంటే చూసారా, చక్కగా కాకరకాయ ఆరగాకరకాయ ముక్కలు చూసారా బాగా వేగాయి. కొంచెం గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, వాయిస్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను.
ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము కారం ముక్కలకు పట్టేలాగా. కూర అయితే చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి ఆరగాకరకాయ వెల్లుల్లి కారం కర్రీ చాలా బాగుంటుంది. కారం ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మనం ఎల్లిపాయల్లో దంచుకునే ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇప్పుడు ఒకసారి చూసి వేసుకోవాలి. బా కమ్మట వాసన వస్తుంది ఫ్రెండ్స్. వాసన కూడా పీల్చుకునేటట్టుంటే ఈ ఫోన్లో భలే ఉంటుంది. ప్రతి కర్రీ చేసినప్పుడల్లా మంచి సువాసన మీకు కూడా మేము చూ చూపించగలుగుతాం. అంతే ఫ్రెండ్స్, కా ఆరగాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.